హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు మనం వచ్చేసి రేషన్ బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ అనేది ఎందుకు కలుపుతారో తెలుసుకుందాము. ఈ ఫోర్టిఫైడ్ రైస్ అనేది రేషన్ బియ్యంలో కలపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల్లో ఉన్న పోషకాహార లోపాన్ని తగ్గించడానికి ఈ అయితే రైస్ అయితే కలుపుతారండి. ఇప్పుడు మీరు చూసేది రేషన్ బియ్యం అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఫోర్టిఫైడ్ రైస్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఉన్నారు కదండి, ఇది మనకు ఫోర్టిఫైడ్ రైస్ అంటాము. ఇది ప్యూర్ వైట్ ఉంటుందండి, మీరు చూస్తున్నారు కదా. సో ఈ రైస్ వచ్చేసి మనకు స్టోర్ రైస్లో కలుపుతారండి. ఇదైతే ప్లాస్టిక్ రైస్ కాదండి. ఈ రైస్ని కలపడం వల్ల చిన్నపిల్లలలో పోషకాహార లోపం అనేది మనం భర్తీ చేయొచ్చు. అంటే చాలామంది పిల్లల ఎదుగుదల అనేది చాలా తక్కువ ఉంటుంది, బరువు పెరగరు, అలానే హైట్ పెరగరండి. దానివల్ల ఏంటంటే ఇలాంటి రైస్ కలపడం వల్ల పోషకాలు ఎక్కువ పిల్లలకు వెళ్తాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళు హైట్ వెయిట్ పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇదే విషయాన్ని మన బీబీసీ ఛానల్ వాళ్ళు కూడా ప్రమోట్ చేయడం జరిగింది. దానితో పాటు మన ఏపీ, తెలంగాణ స్టేట్లో ఉన్న ఫుడ్ కమిషనర్స్ కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేశారండి. నేను ఒక వీడియో అయితే మీకు ప్లే చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
రోజువారీ ఆహారంలో పోషకాల లోపాన్ని భర్తీ చేసేందుకు కేంద్రం ఆహార పదార్థాల ఫోర్టిఫికేషన్ చేపట్టింది. ఐదో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే నివేదిక ప్రకారం భారతదేశంలో 5 ఏళ్లలోపు పిల్లల్లో 32.1% మంది పిల్లలు సాధారణం కంటే తక్కువ బరువు, 35.5% మంది పిల్లలు వారు వయసుకు తగిన ఎత్తు పెరగడం లేదు. సాధారణ మహిళలు, గర్భిణుల్లో 50% కంటే ఎక్కువ మంది రక్తహీనతతో బాధపడుతున్నారు. రోజువారీ ఆహారంలో పోషకాల లోపమే దీనికి ప్రధాన కారణం. దీనిని పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆహార పదార్థాల ఫోర్టిఫికేషన్ ప్రక్రియ చేపట్టింది. ఫోర్టిఫైడ్ రైస్ తయారీ, పంపిణీ, వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది. ఇంతకు ఫోర్టిఫికేషన్ అంటే ఏంటి? ఫోర్టిఫైడ్ రైస్ను ఎలా తయారు చేస్తారు?
పర్టికులర్ ఆహార పదార్థంలో ఏదైతే న్యూట్రియంట్, ఏదైతే స్పెసిఫిక్ న్యూట్రియంట్ లాస్ అవుతూ ఉంటుందో ఆ ప్రాసెస్ ఆఫ్ మిల్లింగ్ టైంలో ఆ పర్టికులర్ న్యూట్రియంట్ని యాడ్ చేయడం ఫార్టిఫికేషన్ అంటారు. అంటే మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే ఇలా చెప్పుకోవచ్చు. దాన్ని మనం కృత్రిమ పద్ధతుల ద్వారా, జెనెటికల్లీ మోడిఫైడ్ టెక్నిక్స్ ద్వారా వాటిలో యాడ్ చేస్తూ ఉంటాం. సో దానివల్ల ఆ పర్టికులర్ ఫుడ్ గ్రూప్, ఆ పర్టికులర్ ఆహార పదార్థం ఏదైతే ఉంటుందో అది న్యూట్రిషనల్గా ఎన్రిచ్ అయిపోతూ ఉంటుంది.
ఉత్తరాదిన గోధుమలు, దక్షిణాదిలో బియ్యం ప్రజల ప్రధాన ఆహార పదార్థాలు. ధాన్యం మరపట్టే సమయంలో ఎక్కువగా పాలిష్ చేయటం వల్ల అందులోని పోషకాలు ఊక, ఇతర రూపాల్లో పోతాయి. ఆ నష్టాన్ని భర్తీ చేసేలా ఫోర్టిఫైడ్ రైస్ తయారీలో భాగంగా ముందుగా నిర్ణీత పరిమాణంలో బియ్యం పిండి, సూక్ష్మధాతు పోషకాల మిశ్రమంతో బియ్యం రూపాన్నే పోలి ఉండే కెర్నల్స్ను తయారు చేస్తారు.
కెర్నల్స్ లోపల పర్సంటేజెస్ ఎలా ఉంటాయంటే iron 42.5 milligrams, folic 1250 micrograms, B12 12.5 micrograms. అది 100 గ్రామ్స్ ఆఫ్ ఎఫ్ఆర్కేలో మనకి ఈ పర్సంటేజెస్ అనేవి ఉంటాయి. దీని ద్వారా మనం రైస్ ఫ్లోర్లో ఈ పర్సంటేజెస్ ఉన్న ప్రీమిక్స్ని మిక్స్ చేసి డ్రై చేస్తాం. డ్రై చేసిన కర్నల్స్ని రైస్లో మిక్స్ చేస్తే దాన్ని ఫోర్టిఫైడ్ రైస్ అని అంటారు. ఈ కర్నల్స్ తయారైనాక మనము రైస్ ఫోర్టిఫికేషన్లో బాయిల్డ్ రైస్ కానీ రా రైస్ కానీ అందులో మిక్స్ చేస్తాం. ఒక క్వింటాల్కి 99 కిలోలు రైస్, 1 కిలో ఎఫ్ఆర్కే రైస్ మిక్స్ చేసి గవర్నమెంట్కి పీడిఎస్ రూపంలో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో అంగన్వాడీ కేంద్రాలకు, మహిళా సంఘాలకు వాళ్ళకు రైస్ ఇస్తాం.
Food Safety and Standards Authority of India ఆధ్వర్యంలో 2016లో ఆహార పదార్థాల ఫోర్టిఫికేషన్ నిబంధనలు కూడా రూపొందాయి. ఇందులో భాగంగా ప్రధానంగా బియ్యం, గోధుమలు, పాలు, వంట నూనెలు, ఉప్పులో అవసరమైన పోషకాల వృద్ధి చేపడుతున్నారు.
ఫోలిక్ యాసిడ్ కూడా రక్తహీనతలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. రక్తహీనతకి ఐరన్ ఎంత ఇంపార్టెంటో ఫోలిక్ యాసిడ్ అనేది కూడా ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా మనం తీసుకునే ఫుడ్లో ఈ మైక్రో న్యూట్రియంట్స్ ఉండడం వలన ఇవి మనకి ఎంజైమ్స్గా హార్మోన్స్ని డెవలప్ చేయడంలో హెల్ప్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మన హెల్త్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది.
ఐదో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే నివేదిక ప్రకారం తెలంగాణలో గత 5 ఏళ్లలో 15 నుంచి 49 ఏళ్ల వయసున్న గర్భిణుల్లో రక్తహీనతతో బాధపడుతున్న వారి సంఖ్య 48.2% నుంచి 53.2%కి పెరిగింది. 15 నుంచి 19 ఏళ్ల మధ్య వయసు బాలికల్లో ఇది 59.7% నుంచి 64.7%కి చేరింది. 15 నుంచి 19 ఏళ్ల మధ్య వయసున్న అబ్బాయిల్లో ఇది 19.2% నుంచి 25.1%కి పెరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే 15 నుంచి 49 ఏళ్లలోపు గర్భిణీల్లో రక్తహీనతతో బాధపడే వారి సంఖ్య 52.9% నుంచి 53.9%కి పెరిగింది. 15 నుంచి 19 ఏళ్లలోపు బాలికల్లో ఇది 61.1% నుంచి 60.1%కి, అదే వయసు అబ్బాయిల్లో 29.3% నుంచి 18.7%కి తగ్గింది. పోషకాహార లోపాన్ని నివారించేందుకు 2018 నుంచి కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీలు, రేషన్ దుకాణాల ద్వారా పోషక పదార్థాలను ప్రజలకు అందించే లక్ష్యంతో పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించింది.